భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 268 నిర్దిష్ట విధుల కోసం యూనియన్ మరియు రాష్ట్రాల మధ్య ఆదాయాల పంపిణీకి సంబంధించినది. ఇక్కడ సరళీకృత వివరణ ఉంది. కీ పాయింట్లు. కవర్ చేయబడిన విధులు. ఈ కథనం రాజ్యాంగంలోని యూనియన్ లిస్టులో జాబితా చేయబడిన కొన్ని స్టాంప్ డ్యూటీలకు సంబంధించినది. ఇవి సాధారణంగా యూనియన్ పరిధిలో ఉండే విధులు, అయితే రాబడిని సేకరించి సముచితం చేసుకునేందుకు రాష్ట్రాలు ఒక యంత్రాంగాన్ని కలిగి ఉంటాయి. లెవీ మరియు సేకరణ. భారత ప్రభుత్వం, యూనియన్ గవర్నమెంట్ ద్వారా సుంకాలు విధించబడతాయి. అయితే సేకరణ ఈ క్రింది విధంగా నిర్వహించబడుతుంది. కేంద్రపాలిత ప్రాంతాలకు సుంకాలు భారత ప్రభుత్వంచే వసూలు చేయబడతాయి. రాష్ట్రాలకు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు సుంకాలు వసూలు చేస్తాయి. రాబడుల కేటాయింపు. ఒక రాష్ట్రంలో ఈ సుంకాల నుండి సేకరించిన ఆదాయం Consolidated Fund of India, Union's Revenue Fund కి వెళ్లదు. బదులుగా మొత్తం ఆదాయం వారు సేకరించిన రాష్ట్రానికి కేటాయించబడుతుంది. ఆర్టికల్ 268 యొక్క ఉద్దేశ్యం. ఈ నిబంధన ఆర్థిక అధికారాలలో సమతుల్యతను తాకుతుంది. దేశం అంతటా ఏకరూపతను కొనసాగించడానికి ఈ విధులను విధించే అధికారం యూనియన్కు ఉంది. రాష్ట్రాలు వసూళ్లను నిర్వహించడం మరియు రాబడిని ఉంచుకోవడం వలన రాబడి నుండి నేరుగా ప్రయోజనం పొందుతాయి. ఆచరణాత్మక ఉదాహరణ. యూనియన్ జాబితా కింద లావాదేవీపై స్టాంప్ డ్యూటీ పేర్కొనబడితే డ్యూటీని కేంద్ర ప్రభుత్వం విధిస్తుంది. లావాదేవీ రాష్ట్రంలో, ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్కు జరిగితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్టాంప్ డ్యూటీని వసూలు చేస్తుంది మరియు ఆదాయాన్ని ఉంచుతుంది. అటువంటి విధులపై చట్టం చేయడానికి యూనియన్ యొక్క అధికారాన్ని నిర్ధారిస్తూ ఈ ఏర్పాటు రాష్ట్రాలకు ఆదాయ వనరులను అందిస్తుంది. భారత సంవిధానము భాగము 12. విత్తము, ఆస్తి, కాంట్రాక్టులు మరియు దావాలు. అధ్యాయము 1. విత్తము. సంఘము మరియు రాజ్యముల మధ్య రాబడుల పంపిణీ. ఆర్టికల్ 268. సంఘముచే విధింపబడి రాజ్యములచే వసూలు చేయబడి వినియోజనము చేయబడు సుంకములు. 1. సంఘసూచిలో పేర్కొనబడినట్టి స్టాంపు సుంకములు భారత ప్రభుత్వముచే విధించబడవలెను. కాని అవి ఏదేని సంఘ రాజ్య క్షేత్రము లో విధించబడదగినవైన ఎడల భారత ప్రభుత్వముచే వసూలు చేయబడవలెను మరియు బి. ఇతర సందర్భములలో ఏ ఏ రాజ్యములలో విధించబడదగి యుండునో ఆయా రాజ్యములచే వసూలు చేయబడవలెను. 2. ఏదేని రాజ్యములో విధించబడదగు అట్టి సుంకము నుండి ఏదేని విత్తీయ సంవత్సరమునందు చేకూరిన ఆదాయము భారతదేశ సంచిత నిధిలో చేరియుండరాదు. అది ఆ రాజ్యమునకే కేటాయింపబడవలెను.
The Constitution of India. Part 12. Finance, Property, Contracts and Suits. Chapter 1, Finance. Distribution of revenues between the Union and the states. Article 268. Duties levied by the Union but collected and appropriated by the states. 1. Such stamp duties as are mentioned in the Union list shall be levied by the Government of India but shall be collected. A. In the case where such duties are leviable within any Union territory by the Government of India, and B. In other cases, by the states within which such duties are respectively leviable. 2. The proceeds in any financial year of any such duty leviable within any state shall not form part of the Consolidated Fund of India, but shall be assigned to that state.